అందరికీ నమస్కారం. Daily 6 PM 6 previous year questions మనం డిస్కస్ చేసుకుంటున్నాం. డే 19, ఈరోజు 19వ రోజు. science and technology మరియు పర్యావరణ సమస్యలు ఈ సబ్జెక్టుకి సంబంధించి APPSC అలానే tgpsc కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం ప్రతిరోజు కూడా డిస్కస్ చేసుకుంటున్నాం. సరే, మొదటి ప్రశ్న చూద్దాం చూడండి. భారతదేశంలో పగటిపూట, అది కూడా నివాస ప్రాంతంలో అనుమతించదగిన శబ్ద స్థాయి ఎంత అని అడుగుతున్నాడు. ఇక్కడ జాగ్రత్తగా కీవర్డ్స్ చూడండి. పగటిపూట అంటే డే టైంలో, అదిగాక నివాస ప్రాంతంలో అంటే రెసిడెన్షియల్ ఏరియాస్లో అనుమతించదగిన శబ్ద స్థాయి ఎంత? సో దీనికి ఆన్సర్ చూడండి, 55 డెసిబెల్స్. అసలు ఎగ్జామినరు ఏ పాయింట్స్ నుంచి లేకపోతే ఏ టాపిక్స్ నుంచి ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడో ఫస్ట్ అసలు మనం అర్థం చేసుకోవాలి. ఎక్కువగా రిపీట్ అవుతున్న టాపిక్స్ ఏంటి చూడండి ఒకసారి. కాలుష్యము రకాలు, మనకి 4 రకాల కాలుష్యాలు ఉన్నాయి మేజర్గా. వాయు కాలుష్యము, అలానే నీటి కాలుష్యము, శబ్ద కాలుష్యము, నేల కాలుష్యము, ఇట్లా 4 రకాల కాలుష్యాలు ఉన్నాయి కదా. అయితే ఈ ప్రశ్న ఎగ్జామినర్ ఎక్కడి నుంచి ఇచ్చాడు? శబ్ద స్థాయి ఎంత అని అడుగుతున్నాడు కాబట్టి శబ్ద కాలుష్యం నుంచి పికప్ చేసుకొని ఇచ్చాడు. సరే చూద్దాం చూడండి, అసలు దీని గురించి చూద్దాం. నాయిస్ పొల్యూషన్ రూల్స్ 2000లో చేశారు ఈ రూల్స్. భారత ప్రభుత్వ కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి CPCB ఏదైతే ఉందో అది నిర్ణయించిన శబ్ద స్థాయిల పరిమితులు ఒకసారి చూద్దాం చూడండి. వివిధ ప్రాంతాలలో పగలు మరియు రాత్రి సమయంలో రెండింటిలోనూ వర్తించే శబ్ద స్థాయిలు ఇక్కడ కింద ఉన్నాయి. అయితే ఈ రూల్స్ ప్రకారం నాయిస్ పొల్యూషన్ రూల్స్ 2000 ప్రకారము పగటి సమయంలో అంటే మనం ఏం తీసుకోవాలంటే, అంటే ఆ రూల్స్లోనే నిర్వచించారు. సో చూడండి, పగులంటే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అని వస్తుంది. అలా నిర్వచించడం జరిగింది, ఆ రూల్స్లో నిర్వచించడం జరిగింది. అలానే రాత్రి అంటే సో నైట్ 10 PM నుంచి ఉదయం 6 AM so వరకు నిర్వచించడం జరిగింది. అంటే ఆ రూల్స్లోనే పగలు ఆ విధంగా, రాత్రి ఆ విధంగా నిర్వచించడం జరిగింది. ఓకే సరే, ఇప్పుడు 4 రకాల జోన్లు ఉన్నాయి. ఆ 4 రకాల జోన్లో అనుమతించదగిన శబ్ద స్థాయిలు ఒకసారి చూద్దాం చూడండి. ఫస్ట్ ఇండస్ట్రియల్ ఏరియా, పారిశ్రామిక ప్రాంతం. ఇక్కడ పగలు డే టైంలో 75 డెసిబుల్స్ వరకు అనుమతిస్తారు. అలానే రాత్రి సమయంలో 70 డెసిబుల్స్ వరకు మాత్రమే అనుమతిస్తారు. ఓకే, అలానే కమర్షియల్ ఏరియా 65 డెసిబుల్స్ వరకు అనుమతించడం జరుగుతుంది పగలు పూట. అలానే రాత్రిపూట 55 డెసిబుల్స్ వరకు అనుమతిస్తారు. అలానే ఇప్పుడు మనకి ఎగ్జామ్లో దేని గురించి అడిగాడు? నివాస ప్రాంతంలో అని అడిగాడు. చూడండి ఒకసారి, ఇదే కీవర్డ్ అనమాట, నివాస ప్రాంతం. నివాస ప్రాంతంలో అది కూడా పగటి పూట చూడండి 55 డెసిబుల్స్, ఇదే కదా మనల్ని అడిగింది, ఆన్సర్ ఇదే అనమాట. అలానే రాత్రిపూట అనుమతించదగిన శబ్ద స్థాయి అంతా 45 డెసిబుల్స్ మాత్రమే. ఓకే, నివాస ప్రాంతంలో మనం ఉండే ప్రాంతాల్లో. సో చూడండి ఒకసారి, టెంపుల్స్ దగ్గర కానీ, లేకపోతే ఇతరత్ర విషయాల్లో కానీ, లేకపోతే ఎవరైనా మరి సౌండ్ బాక్స్ పెట్టేసి గోల్ చేయడం కానీ, ఇంత డెసిబుల్స్ కంటే ఎక్కువ చేస్తే మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట. ఓకే, అలానే నెక్స్ట్ నిశ్శబ్ద ప్రాంతము, సో సైలెన్స్ జోన్ అంటారు. ఇది పగటిపూట 50 డెసిబుల్స్ వరకే అనుమతిస్తారు నిశ్శబ్ద ప్రాంతంలో. అలానే రాత్రిపూట 40 డెసిబుల్స్ వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. ఇక్కడ నిశ్శబ్ద ప్రాంతము అంటే సైలెంట్ జోన్ అంటే ఏంటంటే సో మనకి పాఠశాలలు కానీ, లేకపోతే కళాశాలలు అంటే కాలేజెస్ కానీ, అలానే హాస్పిటల్స్ ఆసుపత్రులు కానీ, అలానే కోర్టులు, అలానే ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉన్నాయో సో అక్కడ 100 మీటర్ల దూరంలో ఉన్న ప్రదేశాలుగా నిర్వచించారనమాట నిశ్శబ్ద ప్రాంతం అంటే. ఓకే, సో ఆ జోన్లో గరిష్టంగా అనుమతించదగిన శబ్ద స్థాయి అంతా పగటిపూట అయితే 50 డెసిబుల్స్, అలానే రాత్రిపూట అయితే 40 డెసిబుల్స్ అనమాట. హాస్పిటల్స్లో అయితే ఇక రాత్రిపూట పేషెంట్స్ ఉంటారు కాబట్టి 40 డెసిబుల్స్ వరకే అనుమతించడం జరుగుతుంది. ఓకే, ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. తర్వాత నెక్స్ట్ చూడండి, రెండవ ప్రశ్న, భారతదేశంలో జాతీయ వాయు నాణ్యత సూచిక ఏ కీలక కాలుష్య కారకాలను కొలుస్తుంది? సో ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు మనకి, థర్డ్ ఆప్షన్ రైట్ అంటున్నాడు. చూడండి ఆప్షన్స్ ఇదనమాట. అయితే ఇది కూడా ఎక్కడి నుంచి ఇచ్చాడు చూడండి ఒకసారి. జాతీయ వాయు నాణ్యత అంటేనే మీకు అర్థమైపోవాలి. ఇక్కడ మేజర్గా మనకు 4 రకాల కాలుష్యాలు ఉన్నాయి కదా. సో మనకేంటి ఇక్కడ వాయు కాలుష్యం గురించి ఇచ్చాడు. సో చూడండి ఒకసారి, వాయు కాలుష్యము ఇది పికప్ చేసుకున్నాడు. చూడండి, ఎగ్జామినరు ఒక టాపిక్ పట్టుకొని ఆ టాపిక్ మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నాడు అనమాట. ఓకే, సరే చూద్దాం చూడండి. గాలి నాణ్యత సూచిక, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. సో ఇదేంటి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటే ఏంటంటే ఒక నిర్దిష్ట ప్రదేశంలో గాలి నాణ్యతను కొలవడానికి ఉపయోగించే సూచిక అనమాట. ఫస్ట్ మనం డెఫినేషన్ నేర్చుకోవాలి. అయితే మన భారతదేశంలో ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏదైతే ఉందో దీన్ని 2014లో స్టార్ట్ చేశారు, 2014లో స్టార్ట్ చేశారు. సో ఎలా ఉంటుంది అంటే ఇది ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది మనలాంటి చదువుకున్న వాళ్ళకే కాకుండా సామాన్య జనానికి కూడా, సామాన్యులకు కూడా అర్థమయ్యేలా ఇక్కడ చెప్పడానికి 1 number 1 colour 1 description, అంటే ఒక నెంబర్ ఉంటుంది, ఒక కలర్ ఉంటుంది, 1 డిస్క్రిప్షన్ ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఓకే సామాన్యులు కూడా వాయు కాలుష్య స్థాయిని సామాన్యులు కూడా అర్థం అవడానికి ఇక్కడ చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఇప్పుడు మీకు అంతకుముందు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ గురించి ఎంతమంది చదువుకున్నారు? ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ దాని తర్వాత ఇది మొత్తం కూడా సరే చూద్దాం చూడండి. 0 to 50 ఉంటే ఇక్కడ థిక్ గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇది గుడ్, అంటే అక్కడ ఆ ఏరియాలో గాలి అనేది చాలా స్వచ్ఛంగా ఉంది, మంచిగా ఉందని అర్థం. అలానే లైట్ కలర్లో గ్రీన్ కలర్ ఉంది చూడండి, ఇది satisfactory. Okay, 51 to 100 numbers. అలానే ఎల్లో కలర్లో ఉంది మధ్యస్థము, అంటే మోడరేట్ ఉందని అక్కడ, అంటే 101 నుంచి 200 పాయింట్ల మధ్యలో ఉంటే. అలానే చూడండి ఆరెంజ్ కలర్లో అంటే అక్కడ పేలవమైంది, అంటే చాలా పూర్గా ఉంది అని అర్థం. అలానే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆరెంజ్ కలర్లో ఉంది, ఆరెంజ్ అంటే రెడ్ కలర్లో ఉంది, ఇక్కడ చాలా పేలవమైంది, వెరీ పూర్గా ఉంది అని అర్థం అవుతుంది. అంటే 301 నుంచి 400 మధ్య పాయింట్లు ఉంటాయి. సో ఇక్కడ మొత్తం మీదుగా కూడా తీవ్రమైంది, అంటే చాలా సివియర్గా ఉంది, ఆరోగ్యవంతులకు కూడా ప్రభావం చూపుతుంది ఇక్కడ. సో ఇదనమాట, అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది ఇలా సామాన్యులకు కూడా అర్థమయ్యేలా చెప్పడానికి ఇది రూపొందించడం జరిగింది. అలానే ఇక్కడ మనల్ని ఎగ్జామ్లో ఏమడిగాడు చూడండి ఒకసారి, జాతీయ వాయు నాణ్యత సూచికని ఏ కాలుష్య కారకాలను కొలుస్తుంది అంటే కాలుష్య కారకాల గురించి మనల్ని అడిగాడు. సో చూద్దాం చూడండి ఒకసారి ఏ కాలుష్య కారకాలు.
మనకి మొత్తం కూడా ఇక్కడ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, జాతీయ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని కొలిచే ప్రధాన కాలుష్య కారకాలు మొత్తం కూడా 8 ఉన్నాయి. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు. ఓకేనా? నేషనల్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని కొలిచే ప్రధాన కాలుష్య కారకాలు ఎన్ని? మొత్తం కూడా 8. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ 8 ఇక్కడ చూద్దాం చూడండి ఒకసారి. 8 కారకాలను ఒకసారి చూడండి. PM10 అంటే పర్టికులేట్ మ్యాటర్ 10, సో చూడండి. తర్వాత PM 2.5 అంటే పర్టికులేటర్ మ్యాటర్ 2.5, అలానే నైట్రోజన్ డయాక్సైడ్ NO2, అలానే సల్ఫర్ డయాక్సైడ్ SO2, అలానే సో కార్బన్ మోనాక్సైడ్, అలానే O3 ozone. Ozone అంటే ఏంటిది? బ్యాడ్ ఓజోన్, మన ప్రోటోస్పియర్లో ఉండే బ్యాడ్ ఓజోన్ ఏదైతే ఉందో అదనమాట. ఓకే, వాహనాల ద్వారా వచ్చే బ్యాడ్ ఓజోన్. తర్వాత అమ్మోనియా, ఓకే NH3, అలానే లెడ్, సీసం అనమాట. సో ఇక్కడ ఈ 8 కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ విచిత్రం ఏందో చూడండి ఒకసారి. ఈ 8లో మీకు కార్బన్ డైఆక్సైడ్ ఉందంటే కార్బన్ డైఆక్సైడ్ లేదు. ఓకే, నేషనల్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో నాణ్యత, వాయు నాణ్యత సూచిక AQI పరిధిలోకి రాదనమాట కార్బన్ డైఆక్సైడ్ అనేది. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక తర్వాత మనకి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ గురించి, నేషనల్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ గురించి మనం చెప్పుకునేటప్పుడు నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కూడా మనం చెప్పుకోవాలి. ఇది రీసెంట్గా ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు చూడండి ఒకసారి. ఇది ప్రారంభించింది ఎప్పుడు? జనవరి 2019లో ప్రారంభించారు నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అనేది. అలానే ఏ మంత్రిత్వ శాఖ దీన్ని పర్యవేక్షిస్తుంది? కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ దీన్ని పర్యవేక్షిస్తుంది. అలానే దీని లక్ష్యం ఏంటంటే దేశంలో ఎంపిక చేసిన నగరాల్లో వాయు నాణ్యతను మెరుగుపరచడం. ఎంపిక చేసిన నగరాలు ఎన్ని ఎంపిక చేశారు చూద్దాం ఒకసారి, చూద్దాం చూడండి. నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ గాలి నాణ్యతను మెరుగుపరచడానికి భారతదేశం యొక్క ఒక జాతీయ ప్రణాళిక ఇది. అయితే దీని ప్రాథమిక లక్ష్యం ఏంటంటే బేస్ ఇయర్ 2017గా తీసుకున్నారు, 2017గా తీసుకొని ఆ 2017లో ఏ నగరాలైతే, ఓకేనా, ఏ నగరాలైతే మరి చాలా కాలుష్యంగా ఉన్నాయో ఆ కాలుష్య నగరాలను తీసుకున్నారు. తీసుకొని 2024 నాటికి ఆ నగరాల్లో PM10, ఇప్పుడే మనం చెప్పుకున్నాం పర్టికులర్ మ్యాటర్ 10, అలానే PM 2.5 particular matter 2.5, ఇలాంటి వాటిని 2024 నాటికి ఈ హానికరమైన ధూళి కణాల సాంద్రతని 20 నుంచి 30% తగ్గించాలి ఆ నగరాల్లో. ఓకే, తర్వాత ఇది ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నారు, కానీ దీన్ని సెప్టెంబర్ 2022లో మళ్ళీ సవరించారు. ఎట్లా? 20 to 30% కాదు, 20 నుంచి 30% కాదు, ఏకంగా మనం 40% తగ్గిద్దాం ఆ నగరాల్లో. ఓకేనా? ఏంటి? పర్టికులర్ మ్యాటర్ 10, అలానే పర్టికులర్ మ్యాటర్ 2.5 అలాంటి హానికరమైన ధూళి కణాల సాంద్రతని 40% తగ్గిద్దామని చెప్పేసి మరి కొత్త లక్ష్యం పెట్టుకున్నారు. మరి ఏ సంవత్సరం నాటికి అంటే 2026 నాటికి అని సవరించడం జరిగింది. ఓకే, కొత్త లక్ష్యం ఏంటి? 2026 నాటికి కాలుష్యాన్ని 40% తగ్గించాలని నిర్ణయించారు. మరి ఇంతకుముందు కొన్ని నగరాలు ఎంపిక చేశారని చెప్పుకున్నాం కదా, మొత్తం దేశం మొత్తం మీదుగా కూడా 131 నగరాలు ఎంపిక జరిగింది. నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో భాగంగా ఎన్ని నగరాలు ఎంపిక చేశారంటే 131. ఓకే, దేశవ్యాప్తంగా వాయు కాలుష్యం అధికంగా ఉన్న 131 నగరాలను ఎంపిక చేసుకుని వాటికి ప్రత్యేక ప్రణాళికల్ని అమలు చేస్తున్నారన్నమాట. అలానే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అసలు ఇందులో మనకి చూడండి, ఇప్పుడే మనం చెప్పుకున్నాం 131 నగరాలని చెప్పేసి. సో వాటిని ఏమంటాం అంటే నాన్ అటైన్మెంట్ సిటీస్ అంటాం. నాన్ అటైన్మెంట్ సిటీస్ అంటే అవి గత 5 ఏళ్లుగా జాతీయ వాయు నాణ్యత ప్రమాణాలని అందుకోలేకపోయిన నగరాలు. మొత్తం 131 నగరాలు ఉన్నాయి. అలానే ఏ రకమైన నగరాలు ఇందులో ఉన్నాయంటే స్మార్ట్ సిటీ పథకం కింద ఉన్న నగరాలు, అలానే 10 లక్షల జనాభా ఎక్కువగా ఉన్న నగరాలు అనమాట. అంటే మనకి ఇక్కడ చూడండి, మిలియన్ ప్లస్ ఏవైతే ఉన్నాయో, 10 లక్షల జనాభా ఎక్కువ గల నగరాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి ఈ రెండు వర్గాల నగరాలు ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో ఉండే విధంగా డిజైన్ చేశారు. సో ప్రధానంగా వేటిని తగ్గించాలి? 40% తగ్గించాలి కదా. దేన్ని తగ్గించాలి? ఇక్కడ 10 మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణం ఉన్న ధూళి కణాలు, పర్టికులర్ మ్యాటర్ 10, అలానే PM 2.5 2.5 మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణం ఉన్న సూక్ష్మ ధూళి కణాలు, పర్టికులర్ మ్యాటర్ 2.5, అంటే చాలా సన్నగా మన కంటికి కూడా కనిపించవు, కానీ మనం వాటిని పీలుస్తూనే ఉంటాం. అలాంటి వాటిని 40% వరకు తగ్గించాలి. ఓకే, ఏ సంవత్సరం నాటికి? 2026 నాటికి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడుగుతున్నాడు. నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్కు సంబంధించి ఓకే, దీని యొక్క పురోగతి పర్యవేక్షణ కోసము ప్రధానంగా ఒక పోర్టల్ను తయారు చేశారు. దాని పేరు ఏంటంటే ప్రాణ అని పేరు పెట్టారు. ప్రాణ అంటే portal for regulation of air pollution in non attainment cities. How many non attainment cities? ఎన్ని? 131, 131 నగరాలు. సో ఆ 131 నగరాలలో ఎంతవరకు మనం ఇక్కడ కంట్రోల్ చేస్తున్నామని మరి పర్యవేక్షించడానికి, లేకపోతే వాటి యొక్క పురోగతిని పర్యవేక్షణ చేయడానికి ప్రాణ అనే పోర్టల్ని రూపొందించడం జరిగింది. ఓకే, ఇది దీని గురించి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జీవ వైవిధ్య హాట్స్పాట్ల భావనని ఎవరు ప్రవేశపెట్టారు? సో నార్మన్ మైర్స్ అని ఒక శాస్త్రవేత్త ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా? Who introduced the concept of biodiversity hotspots అంటే నార్మన్ మైయర్స్. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇలానే ఇచ్చాడు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జీవ వైవిధ్య హాట్స్పాట్లు ఉన్నాయి 2023 నాటికి, 2026 నాటికి అంటే ఇప్పుడు కూడా ఇవే ఉన్నాయి, 36 ఉన్నాయన్నమాట. ప్రపంచవ్యాప్తంగా 36 మనకి బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ ఉన్నాయి. అయితే మరి ఇలాంటి కాన్సెప్ట్స్, ఇలాంటి ప్రశ్నలు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనేది కూడా మనం కనుక్కోవాలి. కనుక్కొని వాటిని ఎక్కువ రివిజన్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఎక్కడి నుంచి ఇస్తున్నాడు? మనకి జీవ వైవిధ్య సంరక్షణ పద్ధతులను ఉన్నాయి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇన్సిటివ్ కన్జర్వేషన్స్, అలానే ఎగ్జిటివ్ కన్జర్వేషన్స్. ఇన్సిటివ్ కన్జర్వేషన్స్ లో నేషనల్ పార్క్స్ ఉన్నాయి కదా, జాతీయ పార్కులు, అలానే అభయారణ్యాలు, బయోస్ఫియర్ రిజర్వ్, అలానే కమ్యూనిటీ రిజర్వ్, సంరక్షణ రిజర్వులు, పవిత్ర స్థలాలు, అలానే ఇప్పుడు చెప్పుకుంటున్న బయోడైవర్సిటీ హాట్ స్పాట్స్, ఇవన్నీ ఇందులోకి వస్తాయి కదా, ఇన్సిటివ్ కన్జర్వేషన్స్ వస్తాయి కదా. సో వీటి నుంచి ఎక్కువగా మనకి ఎగ్జామ్స్ లో అడుగుతున్నాడు. చూడండి, మనం ఇప్పుడు వరకు చెప్పుకున్న క్వశ్చన్స్ లో నేషనల్ పార్క్స్ ఇచ్చాడు, అలానే అభయారణ్యాల గురించి ఇచ్చాడు, బయోస్ఫియర్ రిజర్వ్స్ గురించి ఇచ్చాడు, అంటే వీటి నుంచి ఇస్తున్నాడు అనమాట. ఓకే, వీటిని ఎక్కువ సార్లు మీరు రివిజన్ చేసుకోవాలి. సరే, బయోడైవర్సిటీ హాట్ స్పాట్ అంటే ఏంటి ఫస్ట్ అంటే, దీన్ని పరిచయం చేసిన శాస్త్రవేత్త ఎవరు మనకి ఇప్పుడే మనకి ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న ఇది, నార్మన్ మేయర్స్. ఇతను 1988లో ఒక the environmentalist అనే పేపర్లో ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, అయితే నిర్వచనం చూడండి ఒకసారి. జీవ వైవిధ్యం అత్యధికంగా ఉండి, ఒక ప్రాంతంలో జీవ వైవిధ్యం అత్యధికంగా ఉండి మానవ కార్యకలాపాల వల్ల తీవ్రమైన ముప్పు ఎదుర్కొంటున్న ప్రాంతాలనే మనం బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ అంటాం. ఓకే, ఉదాహరణ మనం చాలా ఉన్నాయి ఇక్కడ, మనం చూద్దాం తర్వాత. చూడండి ఒకసారి, ఇది ఒక బయోడైవర్సిటీ హాట్స్పాట్ అనమాట. ఓకే, తర్వాత ఈ రెండు లక్షణాలు, ఒకవైపు జీవ వైవిధ్యం అత్యధికంగా ఉండాలి, హై బయోడైవర్సిటీ ఉండాలి, అక్కడ అన్ని రకాల జాతులు ఉండాలి. ఓకే, అలాంటి జీవ వైవిధ్యం అత్యధికంగా ఉండి ఒక పక్క అదే ఏరియాలో మానవ కార్యకలాపాల వల్ల తీవ్రమైన ముప్పు ఎదుర్కొంటున్న ప్రాంతాలు కలిగి ఉంటే అది బయోడైవర్సిటీ హాట్స్పాట్గా గుర్తించబడుతుంది. ప్రపంచంలో ఇప్పటి వరకు కూడా 36 బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ ఉన్నాయి. అలానే మన భారతదేశంలో 4 బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ ఉన్నాయి. ఏంటి అవి 4 గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ హిమాలయాలు, అలానే ఇండో మయన్మార్ ప్రాంతము, అలానే పశ్చిమ కనుమలు, అలానే సుండా ల్యాండ్. ఈ 4 బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ గురించి కంపల్సరీగా మీకు ఎగ్జామ్స్లో అడుగుతాడు. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి, బాన్ ఛాలెంజ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? The Bonn challenge aims to. So చూడండి ఒకసారి, బాన్ ఛాలెంజ్ అంటే ఏంటంటే క్షీణించిన మరియు అటవీ నిర్మూలనకి గురైన భూమిని పునరుద్ధరించడము, restore degraded and deforested land అనమాట. ఒకసారి చూద్దాం దీని గురించి. ఎగ్జామినరు దీన్ని ఎట్లా తీసుకున్నాడంటే, చెప్పు, కాలుష్య రకాల్లో మనకు ఉంది కదా నేల కాలుష్యము, ఓకేనా, దీనిలో నుంచి వాడు పికప్ చేసుకొని ఇచ్చాడనమాట. సరే చూద్దాం చూడండి. బాన్ ఛాలెంజ్ ప్రపంచ భూములు పునరుద్ధరణ ప్రయత్నము. ప్రపంచవ్యాప్తంగా క్షీణించిన మరియు అడవులు నశించిన భూముల్ని పునరుద్ధరించాలి మనం. సో అలా పునరుద్ధరించాలంటే ఒక ఛాలెంజ్ అనేది పెట్టుకున్నారు, దాని పేరే బాన్ ఛాలెంజ్ అనమాట. మరి ఎప్పుడు దీన్ని ప్రారంభించారంటే 2011. అయితే ఎవరు ప్రారంభించారంటే చాలా చాలా ఇంపార్టెంట్, జర్మనీ ప్రభుత్వము అలానే IUCN, ఈ రెండు సంయుక్తంగా ప్రారంభించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, జర్మనీ ప్రభుత్వము అలానే IUCN. యాక్చువల్గా అసలు ఈ ఛాలెంజ్కి బాన్ అనే పేరు ఎలా వచ్చిందంటే, జర్మనీలో ఒక నగరం పేరు బాన్ అనమాట. అక్కడ ఛాలెంజ్ స్టార్ట్ అయింది కాబట్టి 2011లో దాన్ని బాన్ ఛాలెంజ్ అంటున్నాం. ఓకే, అలానే దీని లక్ష్యం ఏంటంటే 2020 నాటికి 150 మిలియన్ హెక్టార్ల క్షీణించిన మరియు అటవీ నిర్మూలనకు గురైన భూమిని మళ్ళీ రీస్టోర్లోకి తీసుకురావాలి, పునరుద్ధరణ చేయాలి. అలానే 2030 నాటికి ఏకంగా 350 మిలియన్ల హెక్టార్ల భూమిని రీస్టోర్ చేసుకోవాలి, అంటే పునరుద్ధరణలోకి తీసుకోవాలి. అంటే పాడైన అటవీ భూమిని, పాడైన అడవుల్ని మళ్ళీ రీస్టోరేషన్ చేయాలి. ఓకేనా, ఇట్లా పచ్చగా ఆగపెట్టేటట్లు చేసుకోవాలి. భవిష్యత్తు తరాలకి ఆరోగ్యకరమైన భూమిని మనం అందించాలి. భవిష్యత్తు తరాల వారికి మెండైన సరే ఆరోగ్యకరమైన అడవుల్ని మనం పునరుద్ధరింపు చేసేసి వాళ్ళకి ఇవ్వాలి. ఇదే దీని యొక్క లక్ష్యం. అలానే నెక్స్ట్ చూడండి, మానవులలో నల్ల పాదాల వ్యాధి దేనితో కలుషితమైన నీటిని ఉపయోగించడం వల్ల వస్తుంది. మనకి బ్లాక్ ఫుట్ డిసీజ్ అంటారు. నల్ల పాదాల వ్యాధి అంటే బ్లాక్ ఫుట్ డిసీజ్ అనమాట. సో దేనితో కలుషితమైన నీటిని ఉపయోగించడం వల్ల ఈ వ్యాధి వస్తుంది? పాదరసమా, వెండె, కాడ్మియమా, ఆర్సెనిక్ అంటే ఆర్సెనిక్. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అసలు బ్లాక్ ఫుట్ డిసీజ్ మీరు ఎప్పుడైనా చూసారా? బ్లాక్ ఫుట్ డిసీజెస్ సరే చూడండి. మరి ఈ ప్రశ్న ఎగ్జామినర్ ఎలా ఇచ్చాడు?
ఓకేనా, దేనితో కలుషితమైన నీటిని ఉపయోగించడం వల్ల, అంటే ఇక్కడ ఏంటి నీటి కాలుష్యం అనమాట. నీటి కాలుష్యం నుంచి దీన్ని ప్రశ్న ఫ్రేమ్ చేశాడు. చూడండి, కాలుష్యం రకాల్లో నీటి కాలుష్యం ఉంది కదా, దీని నుంచి ఇచ్చాడు. చూడండి, ఎగ్జామినరు ఈ ప్రశ్నలన్నీ కూడా ఒక టాపిక్, ఆ టాపిక్ కాన్సెప్ట్ నుంచి మొత్తం కూడా ఇస్తున్నాడు అనమాట. సరే చూద్దాం దీని గురించి. బ్లాక్ ఫుట్ వ్యాధి, బ్లాక్ ఫుట్ డిసీజ్. సో ఇది చూడండి, తీవ్రమైన దీర్ఘకాలిక రక్తనాళాల వ్యాధి అనమాట ఇది. ఓకేనా, తీవ్రమైన దీర్ఘకాలిక రక్తనాళాల వ్యాధి అంటే ఇది కాళ్ళు పాదాలకి ఎప్పుడైతే రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం వల్ల, రక్త ప్రసరణ ఆగిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా ఈ వ్యాధి వచ్చినట్టే. మరి ఎట్లా చూడండి, ఫస్ట్ మనకి ఆరోగ్యకరమైన పాదం ఈ విధంగా ఉంటుంది. అంటే సాధారణంగా రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది, నార్మల్గా బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఓకే, బాగానే ఉంది. తర్వాత ఎప్పుడైతే రక్త ప్రసరణ తగ్గుతుందో పాదంలో చిన్నగా ఏమవుతుంది, మొత్తం కూడా రెడ్యూస్డ్ ఫ్లో, పెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఓకే, దాని తర్వాత చివరి దశ ఏంటంటే గ్యాంగ్రీన్, అంటే కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. ఓకేనా, టిష్యూ డెత్. సో కుళ్ళిపోతుంది ఏంటి, మనకి రక్తనాళాలు మొత్తం కూడా చిన్న చిన్న చిన్నగా ఏమవుతాయి, కుళ్ళిపోతూ ఉంటాయి. సో అలా కుళ్ళిపోవడం వల్ల పాదాలు చివరి దశలో నల్లగా మారిపోతాయి. సో దాన్నే ఏమంటున్నాం, బ్లాక్ ఫుట్ అంటున్నాం. సో ఇది ప్రధాన కారణం ఏంటి అంటే చూడండి ఒకసారి, ప్రధాన కారణం మనం తాగే నీరులో, మన తాగునీరులో సో ఆర్సెనిక్ కనుక ఉందనుకోండి, ఆర్సెనిక్ అనేది ఉందనుకోండి, ఎప్పుడైతే ఆర్సెనిక్ కలుస్తుందో దానివల్ల అది పాయిజనింగ్గా మారిపోతుంది. ఆ వాటర్ మొత్తం కూడా అంటే కలుషితం అయిపోతుంది. అలాంటి వాటర్ తాగడం వల్ల, చాలా కాలం పాటు సేవించడం వల్ల, మన వాటర్ తాగడం వల్ల దీర్ఘకాలిక ఆర్సెనిక్ పాయిజనింగ్ అనేది ఏర్పడి, ఓకేనా, చిన్న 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 చిన్నగా అది తీవ్రమైన రూపం దాల్చి ఈ యొక్క బ్లాక్ ఫుట్ వ్యాధి అనేది వస్తుంది అనమాట. ఇది దీర్ఘకాలిక ఆర్సెనిక్ పాయిజనింగ్ అంటారు. ఓకే, ఆర్సెనిక్ వల్ల ఇది మొత్తం కూడా వస్తుంది. ఇప్పుడు నవ్వే డేస్ మొత్తం కూడా ఈ యొక్క పాడైపోయి దాని తర్వాత గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఆర్సెనిక్ అనేది కలిసి ఈ బ్లాక్ ఫుట్ అనేది వస్తుందని ఈ మధ్య పేపర్లో కూడా పడింది అనమాట. ఓకే, ఇది దీనికి సంబంధించి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.